హాయ్ గైస్, నేను మీ Pandu. Welcome to our channel.
Welcome to our channel.
Ramapuram అనే చిన్న గ్రామం సాయంత్రం సమయానికి సువర్ణ రంగులో మెరిసిపోతుంది. ఆకాశం మామిడి పండు రంగులో నిండిపోగా గాలిలో మల్లెపూల సువాసన తేలుతుంది. ప్రతి ఇంటి ముందు మట్టి దీపాలు వెలుగుతున్నాయి. పిల్లల కేరింతలు, టపాసుల శబ్దాలు, పెద్దల భక్తితో రామాపురం ఒక ఆధ్యాత్మిక ప్రపంచంలా మారిపోయింది. ఈ అనుభూతిని దర్శించిన నారదుడు రామాపురం విషయాలను వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువుకు వివరిస్తున్నాడు. రామాపురంని మానసికంగా దర్శించిన శ్రీహరి రామాపురంను నేరుగా దర్శించాలి అనుకుంటారు. ఇంతలో శ్రీహరి రామాపురం ప్రజలను గమనించే సమయంలో విహాన్ తన అమ్మతో ఏం మాట్లాడుతున్నాడో వింటున్నాడు. అప్పుడు విహాన్ తన అమ్మతో పాటు చిన్న దీపాలు వెలిగిస్తూ, అమ్మా, ఈరోజు రాముడు రావణ్ణి ఎలా సంహరించాడో, కృష్ణుడు నరకాసుని ఎలా దహనం చేశాడో కళ్లకు కట్టినట్లుగా బాగా చెప్పావు. ఇంతటి అద్భుతం మనం నిజంగా చూడగలిగితే ఎంత బాగుంటుందో అని అన్నాడు. అమ్మ నవ్వుతూ, మన మనసు స్వచ్ఛంగా ఉండి మన సంకల్పం లోకశ్రేయస్సు కొరకు అయితే ఆ శ్రీ మహావిష్ణువే మన దగ్గరకు ఖచ్చితంగా వస్తారు బాబు అని చెప్పింది. ఈ మాటలను వైకుంఠంలో ఉన్న శ్రీహరి విని తదాస్తు అన్నాడు. వీరి కోరిక మేము తీర్చడం కోసం మరొకసారి రావణుల్లా కృష్ణుల్లా మళ్ళీ వచ్చి రావణ దహనం, నరకాసుని వధ తప్పకుండా చేస్తాం నారదా అని అన్నారు. రామాపురం శ్రీహరి రాక కోసం ఎదురుచూస్తూ నిద్రలోకి జారుకుంది. ఒక్కసారిగా అక్కడ ఎంతో ప్రశాంతత అలుముకుంది. ప్రకృతి దివ్య పురుషుల రాక కోసం పరితపిస్తుంది. అనేక జీవరాశులు వారిని స్వాగతించేందుకు ఎదురుచూస్తున్నాయి. ఆ రాత్రి ఆకాశం నిర్మలమైన కాంతి వెలుగులో మెరుస్తుంది. అంతటి ప్రకాశం చూడటానికి దేవతలు సైతం అక్కడికి వచ్చారు. మునులు, ఋషులు, మహర్షులు శ్రీహరి రాక తెలుసుకొని మరింత భక్తితో తపస్సు చేస్తూ ధ్యానంలో మునిగిపోయారు. సరిగ్గా బ్రాహ్మీ ముహూర్త సమయంలో శ్రీహరి మునుల వేషంలోకి మారి రామపురంలోని దివ్యమైన పాదం మోపారు. ఆ ప్రభావానికి ప్రకృతిలోని జీవరాశులన్నీ పులకించిపోయాయి. మునుల వేషంలో వచ్చిన రామకృష్ణులు రామాపురంలోని భక్తుల పూజలను చూసి మురిసిపోయారు. వారు శ్రీహరి ఆలయాన్ని శుభ్రపరిచి మరింత అందంగా అలంకరించారు. వారు ఆలయంలో ధ్యానం చేసుకుంటూ ఉండగా వారి దివ్యత్వానికి ఆలయం మరింత ఆకర్షణీయంగా తయారైంది. ఇంతలో తెల్లారింది. రామాపురం ప్రజలందరూ వేకువజామున నిద్రలేచారు. దీపావళి పండగ సందడి మొదలైంది. పూజారి గారు పొద్దున్నే ఆలయానికి వచ్చారు. ఆలయం చాలా వెలుగులతో నిండిపోయి ఉంది. అంతేకాదు, చాలా శుభ్రంగా ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ప్రక్కనే ఇద్దరు మునులు ధ్యానం చేసుకోవడం చూసి వారికి నమస్కరించి స్వామివారికి పూజ చేస్తున్నారు. ప్రజలు తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి దేవునికి దండం పెట్టుకుని పిండి వంటలు తిని పూజ చేయడానికి గుడికి వెళ్లారు. ఆ రోజు పిల్లలు టపాసుల సంబరంలో మునిగిపోయారు. గుడికి పిల్లలు కూడా వెళ్లి పూజలో పాల్గొన్నారు. ఆలయంలో ఉన్న ఇద్దరు మునులు కళ్ళు తెరిచి తీర్థప్రసాదాలు తీసుకున్నారు.
ఊరిలోని ప్రజలందరూ ఒకరికొకరు దీపావళి శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఆ ఊరి పెద్ద అయిన శివయ్య గారు ఊరి వారందరూ కలిసి మునుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. వారి దివ్యత్వం పిల్లలను ఎంతగానో ఆకర్షించింది. పిల్లలందరూ వారి చుట్టూ చేరి వారితో ముచ్చటిస్తున్నారు. ఇక రాముని వేషంలో ఉన్న ముని, అసలు దీపావళి ఎందుకు జరుపుకుంటారో తెలుసా అని పిల్లలను అడిగారు. టపాసులు కాల్చుకోవటానికి, కొత్త బట్టలు వేసుకోవటానికి అని అమాయకపు సమాధానం ఇచ్చింది హారిక. అప్పుడు విహాన్ ముందుకు వచ్చి వారికి నమస్కరించి, దీపావళి అంటే కొత్త బట్టలు వేసుకోవడం, టపాసులు కాల్చటం మాత్రమే కాదు. నిన్ననే మా అమ్మ నాకు చెప్పింది. సీతమ్మను అపహరించిన రావణుణ్ణి రాముడు ఓడించి అయోధ్యకు తిరిగి వస్తారు. మరొకటి, ప్రజలను పట్టి పీడించే నరకాసురుణ్ణి శ్రీకృష్ణ సత్యభామ సమేతంగా నరకాసురుణ్ణి చంపివేసి ప్రజలను వాడి నుంచి విముక్తి చేసిన రోజు అని విహాన్ చెప్పాడు. అంతేకాదు, ఈ రెండు సంఘటనలు మనకు ఒకటే చెప్తున్నాయి. అది ఏమిటంటే, చెడు ఎంత బలంగా ఉన్నా మంచితనమే చివరికి గెలుస్తుంది. దీపావళి జరుపుకోవడం అంటే కేవలం దీపాలు వెలిగించడం మాత్రమే కాదు, అది మన మనసులోని చీకటిని తొలగించి దయ, ప్రేమ, సత్యం అనే వెలుగును వెలిగించడం అని అన్నాడు విహాన్. వెంటనే మునులు చప్పట్లతో అభినందించి నీకు ఏం కావాలి అని అడగగానే వారి అసలు రూపం కేవలం విహాన్కు మాత్రమే కనపడింది. విహాన్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి తేరుకునే సమయానికి వారు మునుల్లానే ఉన్నారు. విహాన్ తన కోరికని ఊరు పెద్ద అయిన శివయ్య గారి చెవిలో చెప్పి అనుమతి తీసుకున్నాడు. వారిని విహాన్, మీరిద్దరూ సాయంత్రం ఒకరు రాముడిలా మరొకరు కృష్ణుడిలా మారి రావణాసురుడు, నరకాసురులను వధించాలి అని కోరగానే వారు సంతోషంతో సరే అన్నారు. ఇక చివరిగా మునులు పిల్లలతో ఇలా అన్నారు. పిల్లలు, దీపావళి రోజు టపాసుల పేరుతో పర్యావరణాన్ని కాలుష్యం చేయకండి. ప్రకృతి మనకు అమ్మ వంటిది అని బోధించారు. అప్పటికి సుమారు మధ్యాహ్నం మూడు గంటలు అయింది. అందరూ ఫలహారాలు ఆరగించారు. మునులను విశ్రాంతి తీసుకోమని చెప్పి ఊరి వారందరూ దీపావళి పండుగ ఏర్పాట్లలో మునిగిపోయారు. సాయంత్రం సమయానికి గ్రామం మధ్యలో పెద్ద వేదిక సిద్ధమైంది. రావణుని బొమ్మ తయారైంది. అందరూ రావణుని బొమ్మ చుట్టూ చేరారు. పది తలలతో, అగ్నివర్ణ కళ్లతో అతి భయంకరంగా ఉంది. ఇంతలో మునులు అసలు రూపంలో అక్కడున్న వేదిక వద్దకు చేరారు. విహాన్ వారి దగ్గరకు వెళ్లి వారికి పాదాభివందనం చేశాడు. ఊరి వారందరూ వారికి నమస్కారం చేశారు. విహాన్ అమ్మతో కలిసి రాముని పక్కన నిల్చొని రావణుడి బొమ్మ చూస్తూ తడబడి అడిగాడు, అమ్మా, ఆ రావణుడు నిజంగా మంటల్లో కరుగుతాడా? అప్పుడు శ్రీరాముడు ముందుకు వచ్చాడు. ఆయన చేతిలో దివ్య ధనస్సు, బాణం చివర దివ్య అగ్నికణం మెరుస్తుంది. ఈ రావణుడు మనలోని అహంకారం, అబద్ధం, దురాశకు ప్రతీక. దానిని దహనం చేసినప్పుడు మన మనస్సు స్వచ్ఛమవుతుంది అని చెప్పి బాణం లాగి చాలా వేగంతో వదిలాడు. బాణం ఆకాశంలో మెరుపులా ఎగిరి అని శబ్దం చేస్తూ రావణుడి మధ్యలో దూసుకెళ్ళింది. అతడు అగ్నిజ్వాలల్లో మునిగిపోయి బూడిదగా మారిపోయాడు. అగ్నిజ్వాలల మధ్య రాముడు సీతా సమేతంగా దర్శనమిచ్చాడు. ఆకాశం నిండా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని నినాదాలు మారుమ్రోగాయి. గ్రామంలో మరోవైపు నరకాసురుని బొమ్మ సిద్ధంగా ఉంది. పెద్ద రాక్షస రూపం, మెరుపు కళ్ళు. వెంటనే శ్రీరాముడు, విహాన్, అమ్మ ముగ్గురు కలిసి శ్రీకృష్ణుడి వద్దకు చేరారు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఈ నరకాసురుడు మనలోని క్రోధం, అసూయ, ద్వేషానికి ప్రతీక. దానిని దహనం చేయడం ద్వారానే మన మనసు వెలుగుతో నిండుతుంది అన్నాడు. అంటూ ఆయన చేతిలోని సుదర్శన చక్రంను ఆకాశంలోనికి విసిరాడు. అది తిరుగుతూ తిరుగుతూ నీలి మెరుపుగా మారి నరకాసురుడి మధ్యలో తాకింది. కొద్దిసేపటికే ఆ బొమ్మ బూడిదయింది. ప్రజలు గానం చేశారు. విహాన్కి అప్పుడు అర్థమైంది, వీరు నిజమైన శ్రీరామకృష్ణులని. వెంటనే విహాన్ అమ్మకి చెప్పాడు, వీరు నిజమైన శ్రీరామకృష్ణులని, మన ఊరికి వచ్చారని. వినగానే అమ్మ ఆశ్చర్యంతో వారికి నమస్కరించింది. వారు ఆమెను దీవించి, మౌనంగా ఉండండి, అందరికీ తెలిసిపోతుంది అని ఆమెను కోరారు. వారిని ఆమె భోజనానికి ఆహ్వానించింది. వారు తప్పకుండా వస్తామని చెప్పి ఆ తర్వాత ఆకాశం ఒక అద్భుత దృశ్యాన్ని చూపించింది. అన్ని చిన్న దీపాలు గాలిలో తేలుతూ నాట్యం చేయసాగాయి. సీతా సత్యభామ సమేతంగా రామకృష్ణులు కలిసి ఆ దీపాల మధ్యలో నిలబడి గ్రామాన్ని ఆశీర్వదించారు. విహాన్ ఆ కాంతిని చూసి ఆశ్చర్యపోయాడు. రాముడు చిరునవ్వు నవ్వి, వెలుగు అంటే కేవలం దీపం కాదు, నీ మనసులోని ప్రేమ, దయ కూడా ఒక వెలుగే అని ఆశీర్వదించారు. కృష్ణుడు కూడా, నువ్వు చిరునవ్వు పంచినప్పుడే నీలోని నరకాసురుడు మరణిస్తాడు అని చెప్పాడు. ఆ తరువాత మెల్లగా ఆ నలుగురు కాంతిగా మారి ఆకాశంలో లీనమయ్యారు. విహాన్ చిన్నగా, దేవుడా, ఈ వెలుగు ఎప్పటికీ మా ఊర్లో ఉండాలి అని కోరగానే పక్కనే ఉన్న శ్రీరామకృష్ణుడు తప్పకుండా అని చెప్పారు. దీపాల వెలుగులో రామాపురం ప్రజలతో కలిసి దీపావళి జరుపుకొని విహాన్ వారి అమ్మకి ఇచ్చిన మాట ప్రకారం వారింటికి వెళ్లి పలహారాలు ఆరగించారు. చివరిగా ప్రజలందరినీ ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరారు. ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, దీపావళి అంటే కేవలం వెలుగుల పండగ కాదు. మనలోని అహంకార రావణుడును రామబాణంతో, మనలోని ద్వేష నరకాసురులను కృష్ణచక్రంతో దహనం చేయడం. అదే నిజమైన వెలుగుల దీపావళి. ప్రేమ, దయ, సత్యం ఇవే మనలోని దీపాలు. వాటి కాంతి ఎప్పటికీ ఆరిపోకూడదు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మరొక కొత్త కథతో మళ్ళీ.